ఆహా చలో
నీకన్నా ఎక్కువ
నాకంటే ఎక్కువ నీకు పాడైతరే.
అయ్యో షేటు పాడుగాని ఎప్పుడు మీదకి వచ్చిపోలేదు, దూరం ఉంటే నువ్వు ఆరే మనిషి చేసుకున్నాను కాకపోతే ఇంకేమన్నా
అయ్యో చేసుకున్న భార్య అయితే ఏమైతుంది?
నీ అవ్వ మా బాపుకు మా అవ్వకు కొడుకున్నది కూడా కనిపించలేదు.
చెప్పిందా?
కొడుకను ఇంటి వండురా.
ఈ రాముడ రామ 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 నీ కూడి పదమ్ము తీసి
నీ కొడే బాలమ్మ
నా తొడ పైన పెట్టరాదే
నా తొడమైన పెట్టరాదేవో నాదా.
ఈ కూడి పాదమ్ము కడిగే తల్లిరా మైలపాడు వాడ బాధపడని ఈ ఎడమ పాదమ్ము తీసి
అయ్య కోడే బాలమ్మ గడియేగా తల్లిరా, ఆ ఎడమ బాలమ్మ తీసి ఓనాదా,
ఈ ఎడమ పాదమ్ము కడిగే
ఆ ఎడమ బాలమ్మ గడియే ఎవరారా.
ఎనకలి తల్లులాట భర్తలు రావంగానే భర్త పాద పూజ గిట్ట చేసిర్రాట.
మరి ఇప్పటి మా 20, 24, 25 యంగ్ లేడీస్ అండి
ఓ ఇప్పటి ఆడోళ్ళు ఉన్నారు దవడల పొగదూర తెల్లారితే పూతగక్కుడే.
ఏమంటారు? నేను గడవంటి ఆడదన్ని కాను కాదు, నాకు భర్తతోని భాగ్యమయ్యా
భర్తతోనే భాగ్యమయ్యా ఓనాదో,
ఈ మగనితోని మోక్షమే.
మనతోని మోక్షమే ఓనాదో.
దేవి
నీకన్నా ఎక్కువ నాకెవ్వరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవ్వరు లేరు నాదా. నాదా కలియేడు మేడల్ల రమ్మని లోగిళ్ళ వేడికి దోలకచ్చి నాదా నా మనసులున్న బాధ నీతోని చెప్పుతున్ననే అయ్యా.
ఏమైందమ్మా?
ఇక నా మాట కదా మాకేమన్నా
నా మాట
నా ఒక్క ముచ్చట చెప్పుతున్నావా
నేను ఒక్క మాట చెప్పుతున్నావో నాదా,
ఈ మాట మన్నించరాదేవో నాదా.
నా మాట మన్నించరాదేమో నాదా.
మన కొడుకు మైపాల రాజు నాదా, ఒక్కగాన ఒక్క కొడుకున్నాడు, 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు నాదా.
ఉన్నాడు
20 ఏళ్ల కొడుకు వీరపుత్రుడు మన కొడుకు మైపాల రాజే నాదా. ఈడెరిగిన కొడుకు మా ఇంటి మీద ఉన్నాడు నాదా. కన్న కొడుకును చూడంగా నూలుగు మీసాలు నున్నడు బుగ్గలు ఏనాడు పంచబాలుని కన్నా మించు తేజమ్ముతో కనబడుతున్నాడయ్యా.
కొడక అన్నం తినమని కడుపు నిండా అన్నం పెట్టి, కొడక అన్నం తిన్న తర్వాత కొడక నీకు కళ్యాణం ఎత్తనా అని నేనొక్క మాట అన్ననాడు మన కొడుకు మైపాల రాజు లగ్గం చేసుకోనంటున్నాడే నాదా.
ఏమన్నాడు?
నాదా ప్రాణేశ్వర, మన కొడుకు కళ్యాణం కాదన్నాడు నాదా. ఎన్ని తీర్ల చెప్పిన మన కొడుకు నా మాట ఇంటలేడు కాబట్టి తండ్రిది కొడుకుది ఒక్క మాట ఉన్నది నాదా, నువ్వు కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి మన కొడుకును కళ్యాణానికి ఒప్పియవే ఓ ప్రాణనాదా.
దేవి కొడుకు వచ్చింది, కొడుకు దగ్గరికి లగ్గం చేసుకోమన్నావు. ఏమన్నాడు?
ఏమన్నాడు?
చేసుకోను అన్నాడే.
అదంతా నీ దగ్గరనే పోయింది.
అదే
ఏంటో
ఆనాడు కొడుకు 5 అడిగితే ఏమన్నావు?
ఏమన్నా
కొడుకు 5 రూపాయలు అడుగుతావు, 10 ఇస్తా పో అన్నదా లేదా?
అన్నది అన్నది
ఓలు గౌరవ పెట్టిరు.
నువ్వు ఇద్దరు కలిసి.
ఏ కొడుకు అంటే నాకు మంట.
నేనే గావరం చేసిన. నాదా మనకు ఒక్కగానొక్క కొడుకున్నాడు.
అరే ఒక్క కొడుకు కాబట్టి ఇద్దరు ఉన్నారే, ఒక్కటే కొడుకున్నాడు.
ఒక్క కొడుకున్న గౌరవం ఎక్కువ ఉండదా?
ఆహా, దానికి ఇలా పది అడిగింది.
మరి కాదు అడుగు, ఇంట్లో ఎంతమంది నన్ను అడుగు. ఒక్కొక్కనొక్క కొడుకో బిడ్డనో ఉంటే గౌరవం ఎక్కువ ఉంటుంది. 10 మంది కొడుకులు ఉంటే అయితే చిన్నోళ్ళ మిన్నో అయితే పెద్దోళ్ళ మిన్నో ప్రేమ ఎక్కువ ఉంటుంది.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
మన కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి కొడకా మైపాల రాజా మరి నీకు కళ్యాణం చేస్తా అని కన్న కొడుకుతోని చెప్పి కళ్యాణానికి మన కన్న కొడుకును ఒప్పించి మెప్పించి 5 అక్షంతాలు మన కొడుకు తల మీద ఎత్తామయ్యా.
బతుకున్నప్పుడు
బతికున్నప్పుడు బతికుండగా మన కొడుకుని ఏనాడు ఇద్దరిని ఒకటి చేసి మన కొడుకు కళ్యాణం చేస్తామేమో ప్రాణనాథా.
నాదా అప్పుడు కన్న తల్లి కాంతమాదేవి ఏమన్నది? నాది వెళ్ళి చెప్పిన మన కొడుకుని ఎంత బుదిరికి ఇచ్చిన గాని నా కొడుకు నా మాట వింటలేడయ్యా. కొడుకును లగ్గం చేసుకోమంటే నమ్మ నేను ఇప్పుడే నేను లగ్గం చేసుకోవాలని నా మాటకి బెదిరించి మాట్లాడుతున్నాడు అంటున్నావు. కన్న తండ్రి ఉన్నవయ్య మగబాయి గారు ఉన్న కొడుకే నువ్వు నచ్చ చెప్పు అని ఆ భార్య ఎప్పుడు వలికను. అప్పుడు మారాదు పుష్కంగా మారాదు ఏమన్నాడు? నా కొడుకు మేము బతికుండగా మరి బతికుండగానే భూమి మీద నా కొడుకు లెక్క మేము వేసి తీరాలనుకున్నాడు ఆట. ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా కొడుకు మైపాల రాజు ఎప్పుడు ఉన్నాడో భార్య మాటలు పట్టుకున్నాడు. అలనాడి కాలం లోపల చెప్పుడు మాటలకు ధర్మరాజు వలిగిపోయినట్టుగా నా కొడుకు దగ్గరికి పోయి నా కొడుకును లగ్గం వేసుకోమని వడకతలు అన్నాడు పుష్కంగా మహారాజు. కొడుకు వేటికి కన్న తండ్రి నందనందన ముకుంద వదన ఎందువేళ అప్పుడు కన్న తండ్రి ఏడాది మేడలకు కొడుకున్న మాలుకు ఏరవతున్నాడే. ఏడాడు మేడల్ల కన్న కొడుకు మైపాల రాజు ఎప్పుడు పట్టు పరుపుల మీద ఎప్పుడు వండుకొని ఉన్నాడో, నా భార్య చెప్పిన విధంగా నా కొడుకును నేను పిలుచుకొని అడుగుతానన్నాడే. పట్టు పరుపుల మీద కన్న కొడుకు మైపాల రాజు ఎప్పుడు వండుకొని ఉన్నాడో, అయ్యో కొడుకు ఉన్న మాలకైనా కొడుకు ఉన్న మాలకైనా కన్న తండ్రి వచ్చనా.
మాలికైనా
అవురా రామ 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 రామ.
కన్న తండ్రి వచ్చేది వరకు తండ్రి వచ్చారు. అక్కడ కన్న కొడుకు కళ్ళ చూసిన మహిపాల మహారాజు అయినా అయ్యా దండవిదిగో నాన్నగారు, దండవిదిగో నాన్నగారు, 10,000 దండమో దండవిదిగో నాన్నగారు,
కుమారా కుమారా
అయ్యో 10,000 దండమో దండవిదిగో నాన్నగారు, అయ్యో పాదాన దండమయ్యా, పాదాన దండమయ్యా, 10,000 దండమో పాదాన దండమయ్యా. అయ్యో నీకన్నా ఎక్కువనే నాకే వారున్నారయ్యా, నాకన్నా ఎక్కువను నీకే వారున్నారో దండవిదిగో నాన్నగారు. నాయనా నీ పాద పద్మాలకు 10,000 నమస్కృతులు తండ్రి. నాయనా నా కొరకు నా దగ్గరికి ఎందుకు వచ్చినవే?
గడ్డి గడ్డి వీకొచ్చిన ఎందుకు వస్తారా?
సభనాపితే నేను రాకపోదునా? నువ్వు పెద్దోని నువ్వు ఉన్నావు, చిన్నోని నేనున్నా. గడ్డి వీకేది ఉంటే అడవిలో పోయి వీకాలి. నా దగ్గరికి ఎందుకు వచ్చినవే?
కొడుకుతోటి ఏదైనా పని కలుగుతేనే కొడుకు దగ్గరికి వస్తారు కానీ ఉట్టి ఎందుకు వస్తారా?
ఎందుకు కొరకు వచ్చినావు నాయనా?
కొడక నువ్వు చదువు ఏ బల్లలకెళ్ళి చదువుకొని వస్తా, నీ తల్లి నిన్నేం అడిగింది?
లగ్గం చేసుకోమన్నది.
మరి చేసుకుంటేందిరా కొడకా పది
నేను చేసుకోను. లగ్గం చేసుకున్నాడు ఒకటి పైకి వచ్చిండే.
ఇప్పుడు ఉట్టిగానే ఉన్నావురా నువ్వు.
ఎవరు ఉట్టుకెళ్ళకపోతే నాకు లగ్గం చేసినావా? నాకు పిల్లలు చూసినావా? లగ్గం చేసినావా? లగ్గం చేసిన మొక్కమైనారా నీది?
గాదేరా పిల్లలు చూసి లగ్గం చేస్తానంటున్నా.
నాకు అవసరం లేదు లగ్గం, అవసరమే నాకు అవసరమే లేదు అంటున్నా.
పుట్టిన ఉంటావురా బెండకాయ,
ఉట్టిగానే ఉంటా, ఉట్టిగానే ఉంటా.
బెండకాయ ముదిరినట్టు మీద ఉంటావురా ఇక్కడనే.
అయితే నాయనా నేను లగ్గం మాత్రం చేసుకోను.
ఎందుక
గప్పుడు కన్న తండ్రి తోటి ఏమంటున్నా, నా లగ్గవన్న ముచ్చట నీ నోటికి రాని కాని కన్న కొడుకు ఎప్పుడు వలుకుతున్నాడో, నా భార్య చెప్పిన మాట నిజమే, నా కొడుకు ఎంత చెప్పిన వింటలేడు, నాదా నీ మాట వింటడు కావచ్చు, కొడుకు తోటి చెప్పు అని నా భార్య వలికే.
అవునే నాయన, మీరు లగ్గం చేసుకున్నారు, ఎప్పుడు పట్టుకున్నాడే నా ఇంట్లో? చుట్టాలు ఉన్నది తెలియదు, బంధువులు ఉన్నది తెలియదు, కొడుకున్నది తెలియదు, ఎవరున్నది తెలియదు, ఎప్పుడు లొల్లే పెట్టుకున్నారు? నీ లొల్లి పోడుగా మీరు వండరు, నన్ను వండని మీరు లొల్లే కట్టుకున్నారు మీరు.
అరే కొడుకు అరే కొడుకు అప్పుడప్పుడు వస్తుందిరా కొడుక.
ఏ లగ్గం చేసుకునే లొల్లి నేను లగ్గం చేసుకోను, నాకు అవసరం లేదు, లగ్గం అవసరం లేదు,
అరే లగ్గం చేసుకుంటే అర్థమవుతుందిరా. అట్టనే ఉంటావురా, ఏం కావాలి మరి?
ఏం
నాకేది అవసరం లేదు, నాకు లగ్గం అవసరం లేదు అంటున్నా,
ఎందుకో
కొడుక కొడుక మంచి వాడ సిరిని తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తారా?
అవసరమే లేదు నాకు లగ్గం. అరే ఆడవాళ్ళని కాకపోతే మొగోళ్ళని లగ్గం చేసుకుంటారే, నీ దండం అవసరం లేదు, ఏం అవసరం లేదు నాకు, నాకు లగ్గం అవసరం లేదు.
బాంచన్రా దండం పెడతారా?
ఏమో అంకలు ఉన్నాయి కానీ
నీకు అనుకున్నారా నీకు?
ఎవరు నాయనా లగ్గం లగ్గం అని చెప్పి నాడు కొడుక మైపాల మాత్రం లగ్గం చేసుకోమంటున్నావు. మరి ఏనాడు మాత్రం కొడుక రాగి చెట్లకు దీటిలు కట్టి రాజు వచ్చిన లగ్గం ఎత్త కొడక, నీకంటే అందమైన పిల్లలు తీసుకొచ్చి లగ్గం ఎత్త కొడక, కొడక మైపాల మహారాజు నువ్వు లగ్గం చేసుకో కొడక అని చెప్పి కలగంటే పుట్టిన కన్నీరు పెడుతున్నావు నాయనా. నువ్వు ఏనాడు నువ్వు బాధపడుతున్నావు, నేను చేసుకున్న పిల్ల ఎట్లుండాలి? పిల్లకు ఒక కాలు లేకున్నా పర్వాలేదు, కుంటిదైనా పర్వాలేదు, ఓ కన్ను లేకున్నా పర్వాలేదు, గుడ్డిదైనా పర్వాలేదు, నేను చేసుకునే పిల్ల ఎట్లుండాలి?
పింఛనత్తదని చూస్తున్నా.
నా ఎత్తు బంగారం, నా ఎత్తు ఎండి, 7 కోట్ల రూపాయలు, అయ్య ఒక్కొక్క బిడ్డ ఉండాలి, అత్తమామ వయసులోనే ఉండాలి. గటువంటి ఈ పిల్లలు నేను పెళ్లి చేసుకుంటా, ఓహో గటువంటి ఈ పిల్లలు నేను పెళ్లి ఆడుతా. నాయన లగ్గం లగ్గం అంటున్నాడు, అటువంటి పిల్లను నీ కాళ్ళతోటి నువ్వు గటువంటి పిల్లను తీసుకొచ్చి నాకు లగ్గం చేసినట్టు నేను లగ్గం చేసుకుంటా. మనకు కట్టె కుర్చీలు ఉంటే వాళ్ళకు బంగారు కుర్చీలు ఉండాలి. నీకు దమ్మున్నట్టుంటే అటువంటి పిల్లని తీసుకురాపో, నేను లగ్గం చేసుకుంటా.
అటువంటి పిల్లలు లగ్గం చేసుకోండి.
మరి లేకపోతే లగ్గం లగ్గం అని చెప్పి ఊరికే లగ్గం చేసుకోరా లగ్గం చేసుకోరా అంటున్నావు. నేను డబ్బులో పుట్టిన డబ్బులో పెరిగిన, డబ్బు లేని ముఖమే గబ్బు.
సచ్చినాడు ఏమంటారు డబ్బు.
ఎవరు ఉన్నోడు తోల వారెత్తుండ 10 లక్షలు ఉన్నోడు గిట్లా.
చనిపోయిన నాడు గిట్ల పక్క గిట్ల కట్టల కట్టలు వర్షాలు అండబెట్టి కాల పెడతారా నిన్ను?
అరే 10 లక్షలు ఉన్నోడు నాకు 10 లక్షలు ఉన్నాయి, 5 లక్షలు ఉన్నాడు తోల వారెత్తుండ. ధనం మూలం జగద్వారా. చేతుల బెల్లం ఉంటేనే ఈగలాడతాయి, తులం ఉంటేనే పూల ఉంటది. నల్లబడ్డోని మాట నలుగుట్ల పాటికత్తదా?
రాదు.
ఉన్నోని మాట పూల బాట, పేదోడు మాట్లాడితే వాని పేదోళ్ళ తీట అంటే రోడ్డున పట్టించుకుంటాడా?
లేదు లేదు.
అవునే, బట్టలు మంచుకుంటేనే 10 మంది వచ్చి మాట్లాడతారు, 5 ఎత్తులం బంగారం ఉంటే అందరూ మాట్లాడతారు. పెట్టెల్లో సొమ్ములు పెట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని పారంటం మేలులకు వేరే విలువ ఉంటుంది, వేరే భోజనం ఉంటది. నలవసర దండేసుకొని కేసీఆర్ చీర కట్టుకొని పారంటం మేలులకు వేరే విలువ ఉంటుంది, వేరే భోజనం ఉంటది. నా పేరే మహిపాల డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన అటువంటి పిల్లని తీసుకురాపు.
కొడక కోట్ల ధనం ఉన్నాడు సుధ గద కట్టెల పెట్టి కాల పెడతాడు. చెట్టు కింద బతికినోడైనా కానీ గదే కట్టెల పెట్టి కాల పెడతాడు.
అయితే నాకేంది పెళ్లి పెళ్లి అన్నావు, నాయనా కొడుకా లగ్గం చేసుకోరా అన్నావు. నీకు దమ్ముంటే, నువ్వు మొగోను అయితే, నువ్వు నాకు తండ్రి అయితే, తల్లి కాంతమదేవి కొడుకా లగ్గం చేసుకోరా లగ్గం చేసుకోరా ఇన్ని రోజులు నువ్వు బాధ పెట్టినవే. నువ్వు బాధ పెట్టింది కాక నాయన దగ్గరకు పోయి నాయన దగ్గరకు పోయి నువ్వు చెప్పినవే.
కొడుకా
నువ్వు నన్ను కన్నా నా తల్లి అయితే అటువంటి నీ కాళ్ళతో నువ్వు నడిచిపోయి అటువంటి పిల్లని తీసుకురామన్నాడు.
కొడుకా.
గప్పుడు కన్న కొడుకు వలుకుతుంటే కన్న తండ్రికి తల్లికి జాలుకుంటే జల్లు అంటున్నదాట, గుండె వలిగిపోతున్నదాట. కొడక మైపాల రాజనికి బుద్ధులు వలు చెప్పిండ్రు, కొడకానికి గాని వలు చెప్పిండ్రు. ఒక్కనాడన్న తల్లి తండ్రి మాటకు అయినా గాని చెవ దాటలేదు. తండ్రి మాటకు విలువిచ్చి నడిచిన కొడక, తల్లి మాటకు విలువిచ్చి నడిచిన నా కొడక, నా కొడక నీకు బుద్ధుల వల చెప్పిండ్రా నానా. కొడక మాట నీ నోటికి ఎట్లా వచ్చరా? అయ్యో ఓ కొడకా, నా కొడక ఎదురు గొల్ల కాడ 7 లక్షల రూపాయలు వర కష్టం కావాలంటున్నావు, అత్త ముసలిగా వద్దంటున్నావు.